హాయ్ అండి, welcome to Life of Rama channel. ఇదేంటంటే మా నాన్నగారు మా వారు కలిపి వాదించుకున్నారు. వేదం అంటే ఏంటి, దేవుడు అది ఇది అన్ని గురించి, దీంట్లో వేదం అంటే ఏంటి అన్న దాని గురించి చెప్పారు. కొంచెం వినండి, ఓకేనా? లైక్ కూడా చేయండి.
వాళ్ళు మనకు చెప్పారు. ఈ వేదం కూడా అంతే కదా. వేదం అంటే ఏంటి? విదితం చేసింది. ఏంటది? ఏమి విదితం చేసింది? నువ్వు ఎలా ఉండాలో, నువ్వు ఎలా చేయాలో మేము అన్నీ ఇవన్నీ అనుభవించాం రా బాబు. అంచేత నువ్వు ఈ మార్గంలో వెళ్ళినట్టయితే నీకు అన్నీ చాలా శుభ్రంగా ఉంటాయి, సక్రమమైన మార్గంలో నువ్వు వెళ్తావని చెప్పినటువంటిదే వేదం
కానీ మనుషుల్ని మరి 4-5 వేల సంవత్సరాలుగా ఈ వేదం కానీ రామాయణం కానీ భారతం కానీ మనుషుల్ని దారిలో ఎందుకు పెట్టలేకపోతుంది?
అని అనుకుంటున్నా. నువ్వు ఎలాగనుకుంటున్నావు? నువ్వు ఎలా అనుకుంటున్నావు? అనుకోడు. అన్ని ఇది అంతా కూడా మార్గం అనేటువంటిది అంతా కూడా నియమబద్ధంగా ఉన్నట్టయితే ఒకలాగే ఉంటుంది. వివిధమైనటువంటి విషయాల్లో ఉన్నప్పుడే నీకు అది బయటకు వస్తుంది. సృష్టి యొక్క ధర్మం అది.
అవును, కరెక్ట్. ఎందువల్ల మనుషులు అలా వెళ్ళట్లేదు? మనుషులు ఎందుకు పద్ధతిగా ఉండట్లేదు?
ఉండరు. ఎందుకంటే సృష్టి ధర్మం అది. సృష్టి యొక్క ధర్మం అంటే అంతే కదా మరి.
అంటే పద్ధతిగా ఉండకపోవడం కూడా కరెక్టే.
అంటే సృష్టి ధర్మం అది.
అది అంటే మనం వాడు చెడ్డవాడు వీడు మంచివాడు మనం నిర్ణయించక్కర్లేదు.
నిర్వహిస్తే మనం చేస్తాం, కానీ దాన్ని మనం ఏం చేయవలసినటువంటి అవసరంగా వాడు నడుచుకుంటున్నాడు అంతే.
అంటే మళ్ళీ వాడి కర్మ అంటున్నావు, కర్మ ఎక్కడి నుంచి వచ్చింది? పూర్వజన్మ నుంచి వచ్చింది అంటున్నావు.
కర్మ అంటే నువ్వు చేసినటువంటి పని.
ఈ జన్మలో మరి కర్మను తుడుచుకునే రబ్బర్ ఉంది అంటున్నావు నువ్వు. మళ్ళీ రబ్బర్ ఉంది అంటున్నావు, రబ్బర్ని పక్కన పడేస్తున్నావు.
అవును ఉంది మరి అది చూడు.
ఏమిటో మావయ్య, క్షమించు, పెద్దవాడివి.
అరే ఇది వితండవాదానికి పనికొచ్చేది కాదు.
వితండవాదం కాదు మావయ్య.
నువ్వు లాజిక్ అది కాదు. మనం కొన్ని సిద్ధాంతాలు మన పెద్దలు చెప్పినటువంటిది వేద విధానం ఏదైతే ఉందో దాన్ని నమ్మాలి.
మొట్టమొదటి చెప్పిందంటే వేద ఎక్కడ మన హిందూయిజంలో కూడా, మన హిందూయిజం అనే కాదు ఎక్కడైనా ప్రపంచంలో రాతపూర్వకంగా వేదాలు ఉండకూడదు అనుకున్నట్ట. అందుకని ఘోష మన నాటి ధోరణి వచ్చాక తర్వాత వచ్చింది రాత
ఉండాలనుకూడదు. అబ్బబ్బబ్బా చి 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 రాత అనేటువంటి దాని గురించి రాలేదు. అప్పట్లో లేఖలు అవన్నీ లేవు, ఆ విధానం లేదు కనుక ముఖతకంగా వాళ్ళకి
లేవు, అందుకని మౌఖిత వచ్చింది. అందుకని తర్వాత కొన్నాళ్ళు నిషేధించారు రాతపత్రులు రాసేవాళ్ళని, వెలివేశారు సమాజంలోంచి. అలా కొన్నాళ్ళు జరిగింది, చరిత్రలో ఉంది అది.
అవును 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 ఉంది కనుక కాదు.
తర్వాత తర్వాత అలా అలా వచ్చింది. ఇప్పుడు ప్రింటింగు అన్నీ వచ్చాయిలే, వేరే సంగతి.
అది ఎందుకు వచ్చింది? అది ఎందుకు వచ్చింది? అది ఎందుకు వచ్చింది? పూర్వకాలంలో ఇవన్నీ రాతకోతలు అనేటువంటి సాధనాలు లేవు.
అవును లేవు, మౌఖికంగా వచ్చాయి.
లేక ఏం జరిగిందంటే ముఖతంగా. కానీ అది ఏం జరిగింది? ఆ మౌలికంగా వచ్చినటువంటిది వాడు గ్రహించి వాడు చేయడంలో అది డెవలప్మెంట్ ఎక్కువగా ఉండేది. ఎప్పుడైతే నువ్వు రాతపూర్వకంగా రాసేటంటే ఇది వదిలేస్తున్నాడు వీడు, ఈ దీన్ని పట్టుకుని వేలాడుతున్నాడు వీడు.
అవును,
అర్థమైందా? దానివల్ల ఏం జరుగుతుంది వీడికి? ఆ ఎనర్జీ ఏదైతే ఉందో అది కొంచెం తగ్గుతుంది వీడికి. పూర్వకాలం ముఖతకంగా వచ్చింది.
మారుతుంది మారుతుంది.
ఆ ముక్తకంగా వచ్చింది వాడు మళ్ళీ వేసి మళ్ళీ దాన్ని అప్పచెప్పడం అనేటువంటి చాలా గొప్ప విషయం అది. కానీ ఎప్పుడైతే నీకు అది
అప్పుడు కూడా మార్పులు, ఒకటి చెప్పిన గురువు చెప్పింది రెండో వాడు అలాగే చెప్పాలి, చిన్న చిన్న మార్పులు చిన్న చిన్న ఏదో మిస్సింగ్లో ఉంటాయి.
అదే మరి వాడి సిద్ధాంతాన్ని దాంట్లో జోడించేవాడు, ఆయన జోడించకూడదు.
దాని అలాగే అలాగే గరికపాటి నరసింహారావు ఇదే మాట చెప్తారు. పూర్వం మహాభారతం ఉండేదండి, మహాభారతం ఒక ఇంట్లో ఉండేది, చూరు మీద ఉంటే చూరులో అటకల్లో పెడితే నీరు కారిపోయేది, పోతే అందులో 4 పేజీలు పోతే అక్కడ ఉన్న పండితులు కూర్చుని సేమ్ అలాగే మహాభారతాన్ని ఈయన సొంత కవిత్వం చెప్పించుకొని రాసేసేవాడు. 4 తాటాకులు కట్టేసి మళ్ళీ పంపించేసేవాడు, ఈ తంజావూరుకి వెళ్ళిపోయేది అది. అది అలాగే మన పురాణాలు అన్నింటిలో కల్పితాలు ఎక్కువైపోయాయండి అంటాడు ఆయన గరికపాటి.
అది అలాగ అవ్వలేదు కానీ ఒరిజినల్ ఉన్నాయి. ఆడు గరికపాటాడు వదిలే కానీ అది ఒరిజినల్స్ ఉన్నాయి, లేకపోలేదు ఎక్కడ. ఏంటి సరస్వతి భాండాగారం ఉంది బెంగళూరులో, దాంట్లో తంజావూరులో అన్నీ ఉన్నాయి దాంట్లో.
అవును, తంజావూరు.
పూర్వగా అంటే ఏం జరిగింది, ఇది వరకు రాసినటువంటి లేఖకులు ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా వాళ్ళు లేఖలు చేసే వల్ల అదన్నీ ఏంటంటే బండిలు చేసేసరికి ఒక్కొక్కడి దగ్గరికి ఒక్కొక్కలాగా వెళ్ళింది.
రాస్తారు.
దాంట్లో ఏం జరిగింది, వీడికి అర్థం కానిటువంటి విషయాలు కొన్ని దాంట్లో చొప్పించి వ్యవహారం చేసేవారు కొంతమంది.
అదే అదే మరి నేను చెప్తాను. అదే పునః
ఆ చెప్పించినటువంటి వాడేంటి, వాడు సొంత కవిత్వం చేశాడు, అలా ఒరిజినాలిటీ లేదు.
అందుకనే 300 రామాయణాలు ఉన్నాయి భారతదేశం మొత్తం మీద.
ఉన్నాయి కరెక్టే, వాడు దానికి అనుగుణంగా అప్పటికి ఉండేటువంటి ప్రజలకి హావభావాలకి దానికి అనుగుణంగా చెప్పేటటువంటి కొన్ని ఉన్నాయి. అంచేతన వాడికి అది అప్పుడైతే వాడికి నచ్చుతుంది అది. లేకపోతే నీకు ఒరిజినల్గా భారతం రామాయణం ఎలా ఉంటే అప్పుడు వాడు మనకి వేళ ఏం చేస్తున్నారు, పెద్ద పట్టుబంతులు ఇవే కట్టుకున్నారు. పూర్వకాలంలో మహాభారతం రామాయణంలో వాళ్ళు ఉండేటువంటి రూపురేఖలు వేరు, వాళ్ళు అప్పుడు ఉండేటువంటి హైట్ వేరు.
అవును.
కృతయుగంలో అయితే 200-300 అడుగుల పైన ఉండేవారు వాళ్ళు, పెద్ద పెద్ద శరీరాలు.
అంటే నువ్వు చెప్పింది కరెక్టే. ఇప్పుడు ఇవన్నీ ఇలా ఉన్నాయి, అప్పుడు ఉంటే మనుషుల్ని బట్టి మారారంటే ఈ మనుషులు మానవుల హావభావాలు కూడా కాదు, మనోభావాలను బట్టి మతం కూడా మార్చుకుంటూ వచ్చింది, కిందకు వచ్చింది.
అదే వాడు చేస్తున్నారు, దాన్ని అనుభవంలో తీసుకొస్తున్నారు.
అలా చెప్తుంది.
అసలు ఒరిజినాలిటీ అనేటువంటి కొంచెం తగ్గుతోంది.
తీసుకొస్తుంది.
ఒరిజినాలిటీ ఎందుకు తగ్గుతుంది? నీకు మళ్ళీ సృష్టి ధర్మం మళ్ళీ కావాలి. అందుకనే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, 4 యుగాలు. ఈ 4 యుగాలు మళ్ళీ సరికి మళ్ళీ కృతయుగం.
ఈ నాలుగు అయిపోయాక మళ్ళీ ఇలా 4 సార్లు వస్తే మహాయుగం.
ఇలాంటివి 12 యుగం, మళ్ళీ 71 మహాయుగాలు అయితే బ్రహ్మగారికి ఒక రోజు
అయితే బ్రహ్మగారికి ఒక రాత్రి ఒక పగలు, ఒక రాత్రి ఒక పగలు.
రాత్రి.
అవును కదా.
అలాంటివి 71 మహాయుగాలు అయినట్టయితే వీడికి అదే 100 సంవత్సరాలు అయ్యేసరికి ఒక కల్పం అవుతుంది.
అంటే చరిత్ర చరణంలో జరిగిందే మళ్ళీ జరుగుతుంది.
అంతే, జరిగిందే జరుగుతూ ఉంటుంది అన్నీ.
నేను విన్నా మళ్ళీ జరిగిందే జరుగుతుంది, మళ్ళీ వస్తుంటాడు. ఇదే సుబ్బారావు ఉంటాడు, ఇదే వెంకటేశ్వర ఉంటాడు, మళ్ళీ ఇలాగ అలా కాదా?
కాదు, అలా ఉండరు.
రష్యాలో ఒక కథ ఉంది, ఎలా ఉందని ఒక సైంటిఫిక్ నావెల్ చదివాను నేను.
వాడు వేరు, కానీ అది వేరు, మారుతాయి. ఈ జీవులు అనేటువంటి వాళ్ళు అందరూ జీవాలు అంటే వీడు చేసిన కర్మజీవులు అంటారు. కర్మ చేసినటువంటి వేరు, అది కేవలం ఆయన సృష్టితో ఒక సరుకు, ఒక ఏంటది, ఒక పదార్థంతో తయారు చేసినటువంటిది మూత. ఇది జీవుడు, జీవాత్మ అనేటువంటి బ్రహ్మస్వరూపమే. జీవాత్మ పరమాత్మ రెండు ఒకటే. మనకి ఏం చేస్తున్నాడు, మనం గుళ్ళో పెడుతున్నాం, ఏం చేస్తున్నాడు వాడు? నంది తోక మీద చేయి వేయమన్నాడు, తోక మీద చేస్తున్నాడు.
చూడమంటున్నాడు ఇలా రెండు కొమ్ముల మీద చేయి పెట్టి.
తోక మీద చేసి రెండు చేతులు ఇలా పెడుతున్నాడు, రెండు రెండు వేస్తున్నాడు. ఏంటిది? ఇది జీవాత్మ, ఇది పరమాత్మను. ఒరే నాయన, జీవాత్మ పరమాత్మ రెండు కాదు, ఒకటే, రెండు ఒకటే చూడమంటాడు. చూస్తే అక్కడ ఉండేటువంటి స్వరూపం ఒకటే. అంటే ఎందుకు తోక మీద చేయమన్నాడు? తోక మీద అంటే జంతువుకి ఎప్పుడు కూడా తోక మీద చలన శక్తి వస్తుంది. అలాగే నీ లోపల ఉండేటువంటి కుండలిని శక్తిని మేలుకొల్పినట్టయితే భగవంతుడి యొక్క జీవాత్మ పరమాత్మ రెండు కాదు, ఉన్నది ఒకే స్వరూపం అనేటువంటి నీకు అవగతం అవుతుంది. నీకు ఇది ప్రాక్టికల్గా నువ్వు చేసి భగవద్ ఆరాధనా స్వరూపంలోకి వెళ్ళినట్టయితే నీకు ఇది అర్థమవుతుందా, ఈ తత్వం అర్థం అవడానికి చాలా పడుతుంది అని చెప్పినటువంటి వాళ్ళు మనవాళ్ళు.